మీరు డైరెక్ట్ వెళ్ళి గుంపులు గుంపులుగా కాకుండా ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి మాకేదైనా అబ్జెక్షన్ ఉందంటే అబ్జెక్షన్ ఉందని మీరు డైరెక్ట్ రిజిస్టర్ గారికి కంప్లైంట్. ఒకటి చెప్పేది, మళ్ళీ అక్కడ అనవసరంగా గుంపులు వద్దు, మీరు నలుగురికి మీకు అబ్జెక్షన్ ఉంది, ఆయన రాకూడదు మా దానికంటే మేము ఆయన రావద్దని చెప్పే అధికారం మాకు లేదు కాబట్టి యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా అది వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారు ఉంటారు. రిజిస్టర్ గారికి వెళ్ళి మీరు మీ యొక్క అబ్జెక్షన్ తెలియజేయండి, రికార్డెడ్గా చేయండి లేదా ఓరల్గా చెప్పండి.
నెక్స్ట్ నిన్న వీసీ సార్ మాకు చెప్పారు, యాక్షన్ తీసుకుంటాము, ఇలాగా హెచ్ఓడి సార్ మీద యాక్షన్ తీసుకుంటాము, అతను చేసిందంతా ప్రూవ్ అయ్యింది, రాంగ్ చేశారని ప్రూవ్ అయింది, యాక్షన్ తీసుకుంటామని చెప్పాక కూడా ఈ రోజు హెచ్ఓడి సార్ క్లాస్కి వెళ్ళారంట. ఇంకా ఆ మాట అన్నాక ఇంకా మాకు నమ్మకం పోయింది, ఇంకా నమ్మకం పోయింది. టీసీ తీసుకొని వెళ్ళిపోదాం అనుకొని మేము అనుకుంటున్నాం.
సార్ యాక్చువల్లీ బెదిరింపులు అంటే ఆ రోజు సాటర్డే సారే తీసుకుని వచ్చారు సార్. సార్ తీసుకొని వచ్చి సీనియర్స్ అందరినీ సార్ ఏం చెప్పారంటే గట్టిగా ర్యాగింగ్ చేయండి రా మీరు అని చెప్పారు సార్. సార్ సీనియర్స్ని సార్ అలా చెప్పి కాసేపు వెళ్ళిపోయిన తర్వాత సీనియర్స్ మొత్తం 2:30 నుంచి 6 o'clock వరకు మొత్తం డోర్ వేసేసి మా ఫోన్లని స్విచ్ ఆఫ్ చేసి టేబుల్ మీద పెట్టేసి అన్ని అవర్స్ మమ్మల్ని నుంచోబెట్టారు. నుంచోబెట్టి ర్యాగింగ్ అనేసి వాళ్ళు చాలా ఘోరంగా మమ్మల్ని చేశారు. అది సరిపోలేదంటే మళ్ళీ సండే నవంబర్ 2nd హాస్టల్కి పిలిచి అక్కడ కూడా 3.5 hours 179 minutes నుంచోబెట్టి మేము పాటలు పాడుతుంటే, మేము డ్యాన్స్లు వేస్తుంటే వాటిని వీడియో తీసుకున్నారు, ఫోటోలు కూడా తీసుకున్నారు సీనియర్స్.
అంటే మీరు వీసీ.